శ్రీ నారా లోకేష్ గారు పుట్టినరోజు శుభ సందర్భంగా బుచ్చిపేట మండలం పొట్టుదొరపాలెం గ్రామంలో VSR చారిటబుల్ ట్రస్ట్ తరఫు నుంచి కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పలువురు వచ్చి చికిత్స పొంది ఉన్నారు. చికిత్స పొందారు మరియు తనిఖీలు చేసుకోవడం జరిగింది. అదే కంటి ఆపరేషన్ పడిన వాళ్ళకి ఆపరేషన్ ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున చేస్తారు. కళ్ళజోళ్ళు పడిన వాళ్ళకి కళ్ళజోళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది.
TDPపార్టీ యువనాయకులు మంత్రి నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా VSR trust అధినేత డాక్టర్ సత్యారావు గారు ఈరోజు పొట్టుదొరపాలెం బుచ్చిపేట మండలం అనకాపల్లి జిల్లాలో ఉచితంగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
వడ్డది వస్తే చేసి
ఎంతో మందికి కంటి పరీక్షలు చేసి ఆపరేషన్ పడిన వారికి ఉచితంగా ఆపరేషన్ తీసుకెళ్ళడానికి ట్రస్ట్ నుంచి, VSR చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ కంటి పరీక్షలు చేసి ఈ రోజు
మాడుగులచ్చి రూట్లోని స్టేట్
నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మన పుట్టదొరపాలెం గ్రామంలో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంది వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు.
ఆల్రెడీ
మామూలుగా మామూలు.
కళ్ళద్దాలు పడతాయి.
కలరా.
అంటే కనబడుతుందా?
మరి ఆ పొగ పట్టుకుంటున్నాను, ఏం చేస్తాం? తింటాను పట్టుకెళ్ళి.
మరే
సెల్లంతా చేతిలోనే.
అదిగో టై బండి, అదిగో బండి.
ఆ?
కళ్ళజోడు ఏది?
అలా సూపు వచ్చి నాకు ఉంటే మంచిదే.
ఏమో చెప్పుకునేమో.
ఊళ్ళున్నాయి.
ఏంటి?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.